ఫ్రెండ్స్, UPSC ఈ గ్రూపు వన్ టూ సర్వీసెస్ ఏమైతే రిక్రూట్మెంట్ రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం చేస్తుందో ఆ ఫార్మాట్లో, అప్లికేషన్ ఫార్మాట్లో కొన్ని మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారము ఒక విద్యార్థి, ఒక అభ్యర్థి so S C, S T, B C reserved candidate O C కంటే ఎక్కువ మార్కులు వచ్చినా కూడా అతను ఆల్రెడీ రిజర్వేషన్లో లబ్ధి పొందాడు కాబట్టి అతనికి ఇవ్వడానికి వీల్లేదు, ఓన్లీ ఓసీకే వస్తుంది తక్కువ వచ్చినా కూడా అని నిన్న కొత్తగా తీర్మానించారు. ఈ సందర్భంగా మనం చేసే విజ్ఞప్తి ఏంటంటే ఈ UPSC అండ్ సర్వీస్ కమిషన్ రిక్రూట్మెంట్లో ఫార్మాట్లో ఈ అభ్యర్థికి ఐచ్ఛికంగా సెలెక్ట్ చేసుకునే అవకాశం ఇవ్వండి. అతను ఏ కులమన్నా కానీ అతను రిజర్వేషన్ తీసుకుంటాడా లేదా ఓసీ కోట కింద ఉంటాడా? అతను రిజర్వేషన్ తీసుకుంటే మీరు చెప్పిన రూలు వర్తింపజేయండి. అతను రిజర్వేషన్ నాకు అక్కర్లేదని ఎవరైనా అంటే వాళ్లకు మీరు చెప్పిన తీర్పు వర్తించదు. ఎందుకంటే చాలామంది మెరిటోరియస్ క్యాండిడేట్స్ ఉన్నారు. వాడు నువ్వు ఎస్సీ కాబట్టి నువ్వు ఎస్సీ రాయమంటున్నారు. He don't want to that reservation benefit కా అతనికి అక్కర్లేదు. అతను UPSC టాపర్గా కొడతానన్న ధైర్యం ఉన్నోడు కూడా వాడు ఎస్సీ అని రాశాడు కాబట్టి సో మీరు ఆ రకంగా మళ్ళీ డినై చేసేట్ల. అతను ఎలాంటి ఏజ్ రాయితీ తీసుకోలేదు, సో మార్కులలో రాయితీ తీసుకోలేదు, మినిమం క్వాలిఫికేషన్ అన్నీ ఉన్నప్పుడు మీరు ఆ రకంగా మళ్ళీ రిస్ట్రిక్షన్స్ పెట్టి వీళ్ళ ఎదుగుదలను అడ్డుకోవటము, ఓన్లీ ఓసీలలో మెరిట్ వాడు తప్ప ఎవరు లేడని చెప్పటము ఇది చాలా దుర్మార్గమైన చర్యగా భావించాలి. సో అందరూ దీని మీద స్పందించగలరు.